జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఎనిమిదవ నెలైనటువంటి ఈ ఆగస్టు మాసమైనటువంటి శ్రావణ మాసంలో 16వ తారీఖు శుక్రవారము ద్వాదశితో మొదలుకొని 31వ తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస కాలం యందు వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలంలో ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి, ఏ ఏ అంశాలలో ఎటువంటి నిర్ణయాలు, ఏ పరిస్థితులు ఏ విధమైనటువంటి అనుకూలతలు ఇస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి ఏదైతే ఈ 16 నుండి 31వ తారీఖు వరకు కూడా ఇంతకు ముందున్న సమయకాలంతో పోలిస్తే ఈ సమయకాలంలో మాత్రము మనశ్శాంతిని నిలకడగా చేసుకొని కొన్ని సమస్యలని, ఇబ్బందులని, తర్వాత గత కొంతకాలంగా ఏదైతే వారిని కొంచెం బాధించగలిగినటువంటి అంశాలు, బాధపడగలిగేటటువంటి సంఘటనలు, కొన్ని వ్యక్తిగతమైనటువంటి కారణాల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితుల్ని మర్చిపోయి ఆ పరిస్థితుల నుంచి కొంత అధిగమిస్తూ ఆ సమస్యల నుంచి ఏదైతే ఆ సమస్యలైనటువంటి ఊబిలోంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలం యందు ఈ రాశి కలిగినటువంటి జాతకులకి తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. అంటే ఏ ఏ అంశాల మీద బయటపడేదానికి ఎక్కువగా మనం అనుకూలిస్తుందనే దాని గురించి మనం తెలుసుకునేటటువంటి అంశాలు ఏమిటంటే, మొదటగా కొంతమందికి ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతో వైరాగ్యంగా ఉండటము, ఇంట్లో ఉన్నంతసేపు కూడా మనశ్శాంతిగా లేకపోవటము, చికాకులతో చిక్కులతో కూడినటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో అందులో నుంచి బయటపడటము. కొంతమంది జాతకులలో పిల్లలకు పెళ్ళిళ్ళు, వివాహాలు కుదురుపడక కొన్ని పరిస్థితులు ప్రయత్నాలు చేసినా ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతూ కాస్త ఇబ్బందికరమైనటువంటి ప్రయత్నంగా తిరుగుతూ ఎన్ని సంబంధాలు చూసినా లేదంటే ఎటువంటి శుభ కార్యక్రమాలకు సంబంధించి కొన్ని ముహూర్త ప్రయత్నాలు చేద్దామని ప్రయత్నించినా అవ్వక వాటి వలనటువంటి దిగులు పడినటువంటి పరిస్థితుల నుంచి కూడా ఈ సమయకాలం ముందు బయటపడేటటువంటి పరిస్థితులు. అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యల్లో కూడా అంటే కొంతమంది అప్పులు అనేటువంటి ఊబిలో ఇరుక్కుపోవటము, కొన్ని ముఖ్యంగా ప్రెజర్ చేసేటటువంటి కొన్ని బాకీలు, కొంతమందికి కట్టాల్సినవి, తర్వాత వీరికి ఇవ్వాల్సినటువంటి ఆర్థిక సమస్యలు ఎందు కూడా ఏదైతే కాస్త టెన్షన్తో కూడినటువంటి పరిస్థితులు ఉన్నాయో వాటిని ఎందు కూడా కాస్త ఊపిరి పీల్చుకొని ఈ సమయకాలం కాస్త లక్ష్మి అంటే ఆర్థిక పరంగా కొంతవరకు పర్వాలేదు అనే విధంగా సమాజంలో కానీ ఇంట్లో కానీ కుటుంబీకుల మధ్య బంధుమిత్రుల మధ్య కూడా వీడు ఇంకా అప్పుల పాలు నుంచి కాస్త బయటపడ్డాడు, పర్వాలేదు, ఇప్పుడు కొంచెం పర్వాలేదు సమాజంలో అనేటటువంటి ఒక పేరును కూడా నిలబెట్టుకోవడానికి ఈ సమయకాలం మీకు చాలా చక్కగా అనుకూలిస్తుందని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే వ్యాపారంలోనూ ఉద్యోగానికి సంబంధించి బతుకుదెరువుకు సంబంధించి ఎవరైతే వారి వారి స్తోమతకు మించి వారి తెలిసినటువంటి బతుకుదెరువు ప్రయత్నాలు చేస్తూ అందులో కాస్త లాభసాటికరమైనటువంటి ప్రభావాల్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమయకాలంలో కొంచెం డబ్బు పరంగా కొంత కలిసి రావటము, బతుకు తెరువుకు సంబంధించిన గత కొంతకాలం పెట్టుబడుల్లో ఇబ్బందులు పడినవి కానీ కొంచెం పెట్టుబడులు రికవరీ చేసుకునేవి, నూతన వ్యాపారాలకు సంబంధించి ఇంకా వేరే బతుకు తెరువుకు సంబంధించిన కార్యక్రమాలు చేయటానికి కొన్ని ప్రయత్నాలు ప్రారంభం చేసేటటువంటి ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా నికరత్వం లేక ప్రైవేట్ జాబులు చేస్తూ కొంతమంది వారికి స్థితికి సంబంధించినటువంటి ఉద్యోగం రాక వేతన పడుతున్న వారికి కూడా ఈ సమయకాలంలో కొన్ని మంచి అవకాశాలు చేతికందటము జరుగుతుంది. అలాగే ఉద్యోగాలకు సంబంధించి కూడా ఈ సమయం ముందు ఒక మంచి నిలకడ ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా వర్తిస్తాయని తెలియపరచవచ్చు. ఇక రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే కాస్త బంధుమిత్రులు ప్రయాణాలు, తర్వాత కొంతమంది తన అనుకున్న వాళ్ళు వ్యక్తులతో ఉన్నటువంటి కొన్ని స్నేహాలు కానీ, ఎవరైతే మనకు హెల్ప్ చేస్తారనుకున్నటువంటి వారు సహాయపడతారనుకున్న వారు సహాయపడకపోవటము, తర్వాత మన పరిస్థితులు కాస్త బాగున్నప్పటికీ దాని మీద కొంతమంది నరదృష్టి ప్రభావము, తర్వాత మనం ఏదో బాగుపడుతున్నాము ముందుకు వెళ్తున్నాము అనేటటువంటి నరులు ఏడుపు, కావాలని లేనిపోయినటువంటి కొన్ని ఇబ్బందులు కూడా కలిగించేదానికి కూడా ఈ సమయకాలం అవకాశం ఉంది. కాబట్టి నరుల దృష్టిలుందు తర్వాత మనకు ఉన్న దాంట్లో కాస్త జాగ్రత్తగా, అంటే మనం ఏదైతే కొంత మనకి ఆర్థికంగా కొన్ని పరిస్థితుల పరంగా బాగానే ఉన్నప్పటికీ దాన్ని మనం కాస్త దాచుకొని జీవించుకోగలిగే ప్రయత్నం చేసుకోవాలి తప్ప దానికి ఎక్కువగా మనం అహంకారంతో కూడినటువంటి స్వభావంతో, తర్వాత విచ్చలవిడిగినటువంటి గుణ ప్రభావంతో సమస్యలు పరిస్థితులు తీరాయి కదా అని అది మీరు వేరే అహంభావాలు అటువంటి చూపిస్తే దానివల్ల కొన్ని కొత్త చిక్కుల సమస్యలు కూడా వచ్చి పడవచ్చు. కొంతమంది మీ మీద వితండవాదాలకి, కలహాలకి, కొట్లాటలకి రావటానికి కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తారు. అందులో మాత్రం కొద్దిగా మీరు ఓర్పును ప్రదర్శించటము, కొన్ని కలహాలు కొట్లాటకి వెళ్ళకోకుండా వీలైనంత వరకు మాటతో బయటపడే విధంగా చూసుకోవాలి తప్ప మీ యొక్క బీబీ వలన లేదంటే మీ ఒంట్లో ఉన్నటువంటి ఏదైతే అంటే ఒక్కొక్కరికి మాట అంటే పడేటటువంటి విధానం ఉండదు కాబట్టి అలా ఆవేశంతో కూడినటువంటి నిర్ణయాలు అది ఇంట్లో వాళ్ళతో కానీ సమాజంలో ఉన్న వాళ్ళతో కానీ కొన్ని సందర్భాల్లో మొహం పరిచయం లేని వ్యక్తులతో అయినా వాగ్వాదాలు రావటానికి అవకాశం ఉన్నప్పటికీ ఓర్పుగా నిదానంగా కాస్త ఒక మాట పడినప్పటికీ దాన్ని కొంచెం మీరు నిదానంగా ఓర్పుతో ఉండగలిగినట్టుగైతే కొన్ని శత్రుత్వాలకు కానీ కలహాలు గొడవలకు కానీ పడేటటువంటి పరిస్థితులు మీకు ఈ మధ్యకాలంలో పూర్తిగా అందులోంచి బయటపడే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి కొన్ని చెడు వ్యసనాలకు సంబంధించినటువంటి నిర్ణయాలకు మాత్రం దూరంగా ఉండాలి. చెడు వ్యక్తులతో స్నేహాలు కూడా వీలైనంత వరకు దూరంగా ఉండాలి. స్త్రీలకు మాత్రము స్త్రీలలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే స్నేహితురాలు ఉన్నారో వాళ్ళు కొన్ని లేనిపోయినటువంటి అభండాలు, లేనిపోయినటువంటి చెప్పుడు ద్వారాలు కూడా వారిని ముందుకు మూవ్ చేసే ప్రయత్నాలు చేస్తారు. అటువంటి వారితో కూడా కాస్త జాగ్రత్తగా ఉండటము ఈ సమయకాలం మంచిది. దేవుడు కార్యక్రమాలు ఎందు, దైవయాత్రల ఎందు, దేవుడు కులదైవానికి సంబంధించిన కొన్ని మొక్కుబడుల ఎందు మాత్రము కొన్ని ఖర్చులు, బంధుమిత్రులతో కొన్ని ప్రయత్నాలు, బంధుమిత్రులతో కలయికలు కూడా ఈ సమయకాలంలో మాత్రం ఎక్కువగా మీకు జరుగుతుంది. కాబట్టి దైవ కార్యక్రమాల ఎందు సకాలంలో మీరు దైవ నిర్ణయాలకు సంబంధించిన కార్యక్రమాలు పూర్తి చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.